హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో ఆడపిల్లలందరికీ కూడా పుట్టింటిని గుర్తు చేసే pakam chanividi రెసిపీని చూపించబోతున్నాను. పుట్టింటి నుంచి అత్తవారింటికి వచ్చే ప్రతి ఆడపిల్లకి కూడా ఇలా చనివిడిని సారిగా పెట్టడం అనేది సాంప్రదాయంగా జరుగుతూనే ఉంటుంది కదా. నేను చెప్పిన పద్ధతిలో కనుక ఎగ్జాక్ట్గా ఫాలో అయ్యారు అంటే మొదటిసారి chanividi చేసే వాళ్ళకి కూడా ఇది చాలా బాగా కుదురుతుంది. దీనికోసం మనం బియ్యాన్ని నానబెట్టుకోవాలి. మీరు chanividi సాయంత్రం చెయ్యాలి అనుకుంటే పొద్దున్న నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఉదయాన్నే చెయ్యాలి అనుకుంటే మాత్రం ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక కేజీ బియ్యాన్ని నానబెట్టుకున్నాను. నేను ఇక్కడ ముందు రోజు రాత్రి నానబెట్టేసుకున్నాను. బియ్యాన్ని నానబెట్టేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కుని నానిన తర్వాత దీంట్లో ఉండే వాటర్ని తీసేసుకుని పూర్తిగా నీళ్లు ఆరిపోకుండా కొంచెం తడి ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు వీటిని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పిండిని గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఈ బియ్యాన్ని డైరెక్ట్గా మిల్లులో ఆడించుకుని తెచ్చుకున్నా పర్వాలేదు. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఆరిపోకుండా ఇలా వెంటనే మెత్తటి జల్లెడని తీసుకుని జల్లించుకోవాలి. ఇక్కడ మీరు బియ్యాన్ని ఒకేసారిగా గ్రైండ్ చేసుకుని తర్వాత జల్లించుకోవడం లాంటివి చేయకూడదు. గ్రైండ్ చేసుకుంటూ ఉండాలి, జల్లించుకుంటూ ఉండాలి. ఈ రెండు కూడా సైమల్టేనియస్గా మనకి జరుగుతూ ఉండాలన్నమాట. జల్లించుకునేటప్పుడు మెత్తటి పిండి అంతా కూడా ఇలా కింద పెట్టుకున్న బేసన్లోకి వచ్చేస్తుంది. మిగతాది కొంచెం మొరంగా ఉన్నది మాత్రం పైన జల్లెడలో ఉండిపోతుంది. ఇప్పుడు ఈ మొరాన్ని మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా బియ్యంతో పాటు గ్రైండ్ చేసుకోవాలి. జల్లించుకున్న మెత్తటి పిండి తడి అనేది ఆరిపోకుండా ఇలా దగ్గరికి ఒత్తుకుంటూ ఉండాలి. బియ్యం మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి మెత్తటి పిండి అనేది వచ్చింది కదా, దీన్ని ఇంకొకసారి జల్లించుకోవాలి. చనివిడికి ఎప్పుడూ కూడా పిండి ఎంత మెత్తగా ఉంటే chanividi అంత బాగా వస్తుంది. కాబట్టి మీకు ఒకవేళ మెత్తగా రాలేదు అంటే రెండు మూడు సార్లైనా జల్లించుకోవాలి. ఈ పిండి మొత్తం ఆరిపోకుండా ఇలా పైకి బాగా ఒత్తుకుంటూ ఉండాలి. ఒకవేళ తడి ఆరిపోతోంది అనిపిస్తే మాత్రం ఒక క్లాత్ని బాగా తడిపి గట్టిగా పిండుకుని దీనిపైన వేసుకోవాలి. చనివిడికి ఎప్పుడు కూడా ముందుగా పిండిని రెడీ చేసుకున్నాకనే పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చనివిడిలోకి కావాల్సిన కొబ్బరి ఇంకా జీడిపప్పుల్ని వేయించుకోవాలి. ఫస్ట్ మనం పాన్లోకి పావు కప్పు వరకు నెయ్యిని వేసుకుని నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన కొబ్బరిని వేసుకుని కలుపుకుంటూ ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దీంట్లోకి జీడిపప్పులను కూడా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు chanividi చేయడానికి ఒక వెడల్పుగా అడుగు మందంగా ఉన్న గిన్నెను తీసుకుంటే మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. దీంట్లోకి నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ బెల్లానికి హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత ఒకసారి ఫిల్టర్ చేసుకుని బెల్లంలో ఏదైనా డస్ట్ అనేది ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు మరలా దీన్ని స్టవ్ మీద పెట్టుకుని పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. పాకాన్ని చెక్ చేసుకోవాలి అంటే ఇలా ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ కొద్దిగా వాటర్ని తీసుకుని పాకాన్ని వేసుకోవాలి. పాకం మనకి నీళ్ళల్లో కరగకుండా ఇలా దగ్గరికి జరిగి రౌండ్గా మెత్తటి బాల్ కింద వస్తే కనుక మనకి పాకం కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుని దీంట్లోకి వేయించుకున్న జీడిపప్పుల్ని కొబ్బరిని కూడా నేతితో పాటు వేసుకోవాలి. పైన ఇలా కలుపుకుంటూ పిండిని మొత్తం వేసుకోవాలి. చనివిడికి ఎప్పుడు కూడా ఇద్దరుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఒకళ్ళు పిండి పోస్తూ ఉంటే ఇంకొకళ్ళు కలుపుకుంటూ ఉంటారు కాబట్టి మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా తెలుస్తుంది. పిండిని మొత్తం ఒకేసారిగా వేసేసుకోకూడదు, కొద్ది కొద్దిగా పిండిని పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. chanividi మనకి ఇలా కొద్దిగా జారుతున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే పిండిని వేసుకోవడం ఆపేసుకోవాలి. ఇది మనకి చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడి ఉండలాగా చేసుకోవడానికి వస్తుందన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. నేను తీసుకున్న ఒక గ్లాస్ బెల్లం తురుముకి మూడు గ్లాసుల బియ్యం పిండి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఒక్కొక్కసారి బెల్లం తీరుని బట్టి బియ్యాన్ని బట్టి కూడా మనకి పడుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా చనివిడికి కరెక్ట్గా సరిపోయేలాగా బియ్యాన్ని నానబెట్టుకోకూడదు. కొంచెం ఎక్కువగా బియ్యాన్ని నానబెట్టుకుంటే ఒకవేళ పిండి మిగిలినా కూడా దాన్ని ఆరబెట్టుకుని వేరే వాటిలోకి వాడుకోవచ్చు. ఇలా చేసిన చనివిడిని ఒక రోజంతా నిద్ర చేసిన తర్వాతనే సారి కింద పెడతారు. ఈసారి మీ ఇంట్లో chanividi చేయాలి అంటే నేను చెప్పినట్టుగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయండి.